నమస్కారం, నేను Sahasra, welcome to our channel. 2019 ఎన్నికల తర్వాత టీడీపీ పని అయిపోయింది, అసలు ఇంకా మరి బయటికి రాలేదు, భూస్థాపితం అయిపోయిందన్న వాళ్ళే ఇప్పుడు మరోసారి షాక్కి గురయ్యారు. ఎందుకంటే ఎవ్వరు ఊహించని విధంగా వినూత్నంగా అంటే చాలా అద్భుతమైన రిజల్ట్స్తోని ఏపీలో వాళ్ళకు ప్రపంచం సృష్టించారు. అయితే ఏపీలో అంత మంచి రిజల్ట్స్ వచ్చిన తర్వాత తెలంగాణలో మరి టీడీపీ పరిస్థితి ఏంటి అని అనుకున్న వాళ్ళకి ఈరోజు ఒక గుడ్ న్యూస్ అయితే కనబడుతుంది అన్నట్టు కూడా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే హైదరాబాద్ మొత్తం కూడా ఒక పచ్చమయం అయినట్టు కూడా మాట్లాడుకుంటున్నారు. మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు హైదరాబాద్కి రావడం, ఎక్కడ కూడా మొత్తం కూడా పసుపుమయంతో కలకల్లాడడం అయితే కూడా మనం చూస్తూ ఉన్నాం. దీని గురించి ఇంకా పూర్తి వివరాలంతా కూడా ఈరోజు మనతో పాటు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి దుర్గా వర్ధమాని గారు ఉన్నారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, పొద్దున్ననే నేను కొంతమందితో మాట్లాడడం జరిగింది. సో మళ్ళీ ఉమ్మడి రాష్ట్రంలాగా కనబడుతుంది, మొత్తం హైదరాబాద్ మొత్తం కూడా పసుమయం ఉంది. అసలు అంటే పూర్వంలాగా మళ్ళీ అవ్వబోతుందా, తెలుగు రెండు అంటే ఇద్దరు అన్నదమ్ములు మళ్ళీ కలిసికట్టుగా పనిచేస్తారా అన్నట్టుగా మాట్లాడుకోవడం జరిగింది. సో మీకు ఎట్లా అనిపిస్తుంది ఈ శుభ సూచకం?
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గెలిచాక నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాక మొదటిసారి హైదరాబాద్ తెలంగాణలోకి అడుగు పెడుతున్నారు. అయితే ఇది చూడ్డానికి ఎలా ఉందంటే మీరు చెప్పినట్టుగా ఇవాళ మొత్తం పసుపుమయంగా ఉంది. ఎక్కడ చూసినా ప్లెకార్డ్స్ ఉన్నాయి, ఎక్కడ చూసినా హోర్డింగ్స్ ఉన్నాయి, ఎక్కడ చూసినా జెండాలు, పచ్చ జెండాలు ఎగురుతున్నాయి, తెలుగుదేశం జెండాలు. చూడటానికి చాలా కన్నుల పండుగగా ఉంది. అయితే మీరు అన్నది కరెక్ట్ అండి. ఇప్పుడు ఎందుకు ఈ వాతావరణం వచ్చిందంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు తెలంగాణ ముఖ్యమంత్రి కింద. ఆయన కూడా ఆహ్వానిస్తున్నారు కదా. చంద్రబాబు నాయుడు గారు లేఖ రాశాక ఆయన రమ్మని ఆహ్వానించారు. తర్వాత ఇక్కడ ఆయన ఇంకా ఆయన కార్యకర్తలను కూడా కలుస్తారు. ఎవరు? చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం కార్యకర్తల్ని. తర్వాత తెలుగుదేశం ఇక్కడ జవన్ జీవం మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు తెలుగుదేశం మొన్న రేవంత్ రెడ్డి గారే అన్నారు, మొన్న ఎన్నికల్లో కనుక తెలుగుదేశం పోటీ చేస్తుంటే ఖచ్చితంగా 10% ఓట్ల పైనే వచ్చి ఉండేదని. సో అంటే ఒక ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఆయన ఆ మాట అన్నారంటే మనందరం కూడా హర్షించాలి అది. సో ఇప్పుడు మళ్ళా ఒక కొత్త అధ్యక్షుని పెట్టుకుని తెలంగాణలో ఈ తెలుగుదేశాన్ని కనుక పార్టీని కొంచెం బలోపేతం చేసుకుంటే 29 ఎన్నికల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్కి అంటే అప్పుడు బీఆర్ఎస్ ఉండదు కాబట్టి బీఆర్ఎస్ స్థానాన్ని టీడీపీ అండ్ జనసేన భర్తీ చేయొచ్చు.
టీడీపీ భర్తీ చేయొచ్చు. ఓకే, ఇప్పుడు ఈ 2019లో మళ్ళీ జనసేన ఇండివిజువల్గా, టీడీపీ ఇండివిజువల్గా పోటీ చేసే అవకాశం,
జనసేన కూడా అంటే కూటమి కావచ్చు, అక్కడ కూటమిగా ఉన్నారు కాబట్టి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసికట్టుగా కూడా పోరాటం చేయొచ్చు. అప్పుడు వాళ్ళకి కొంచెం ఎక్కువ సీట్లే వచ్చే అవకాశం ఉంది.
అంటే అప్పుడు కాంగ్రెస్కి పోటీగా ఉంటుంది.
మెజారిటీ పోటీగా ఉంటారు, ఉంటే ఉండనివ్వండి. ఇప్పుడు పోటీ ఉండాలనే రేవంత్ రెడ్డి గారు అనేది కూడా కదా. అంటే ఆయన నిజంగా ఆయన మంచిగా ఆయన చేసి ఉంటే పరిపాలన ప్రజలు ఆయనకే పట్టం కడతారు, ఏముంది అందులో? ఇప్పుడు ఆయన మంచిగానే చేస్తున్నారు కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇక్కడ పరిపాలన బాగానే ఉంది, కేంద్రంతో కూడా సత్సంబంధాలు పెట్టుకున్నాడు ఆయన.
దో అక్కడ బీజేపీ ఉన్నప్పటికీ ఆయన చక్కగా వాళ్ళతోటి కావాల్సినవి చేయించుకుంటున్నారు. ఇక్కడ రాష్ట్రానికి తగ్గట్టు ఇక్కడ పాలిస్తున్నారు. అందుకని అదేమీ బాధ లేదండి. ఇప్పుడు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వస్తారు సాయంకాలం, వచ్చాక ర్యాలీగా ఆయన వస్తున్నారు. అంటే ఆయన ఇంటికి వెళ్తారు అనుకుంటా. రేపు మధ్యాహ్నం ఆ వారితో ఉంది కదా ప్రజాభవన్లో రేవంత్ రెడ్డి గారిది వీరిది చర్చలు ఉన్నాయి. సో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు విభజన జరిగాక వీళ్ళ ఆస్తి పంపకాలు ఇవన్నీ మాట్లాడుకోవాలి. వాళ్ళ డిమాండ్స్ వాళ్ళకుంటాయి, వీళ్ళ డిమాండ్స్ వీళ్ళకుంటాయి. ఆస్తి పంపకాలు కావచ్చు, అప్పులు కావచ్చు, నీటి తగాదాలు కావచ్చు, ఇవన్నీ చాలా అపరిష్కృతంగా ఉన్నాయి ఇన్ని సంవత్సరాలుగా. సో ఇప్పటికైనా వాటికి ఒక అంటే వాటి మీద చర్చలు జరిగి కొంచెం అది ఏదైనా కదలిక వస్తే త్వరలో వీటన్నిటికీ కూడా ఒక పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మనందరం కూడా చాలా ఆనందంగా ఇది అంటే ఆహ్వానించదగ్గ పరిణామం. 10 ఏళ్ళు ఒక కేసీఆర్, ఒక జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో చేయలేని పనిని వీళ్ళిద్దరూ చేస్తే కనుకైతే రెండు రాష్ట్రాల ప్రజలు సంతోషిస్తారు, రెండు రాష్ట్రాలు కూడా అభివృద్ధిలోనే ఉంటాయి.
అవును, ఏపీ తెలంగాణ ఇద్దరు అన్నదమ్ముల్లాగా ఇద్దరు కూడా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. అంటే విడివిడిగా ఉన్నా కూడా ఎవరికి వాళ్ళు వాళ్ళ సత్తా చాటుకుంటారు.
ఖచ్చితంగా అది అంటే మనం ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉండాలమ్మా. ఒక రాష్ట్రాన్ని నాశనం చేయాలి, మనమే ఎదగాలి అనే ఆలోచన ఉండకూడదు. అది కేసీఆర్ ఉండడం వల్లే దెబ్బతిన్నాడు ఆయన. ఆయన ఆంధ్ర వాళ్ళని కలుపుకోలేదు, ఎప్పుడు శత్రువుల్లాగా చూశాడు. వేరే జగన్మోహన్ రెడ్డి కూడా ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ ఆయన ఎప్పుడు కూడా ఇది నా రాష్ట్రం అని అనుకోలే ఆయన. ఎందుకంటే అక్కడ పుట్టి పెరిగాడా, పెరిగిందేం లేదు, మరి ఎక్కడ పుట్టాడో మనకు తెలియదు ఆయన. కాబట్టి ఆయనకి అభిమానం లేదు, భాషాభిమానము లేదు, రాష్ట్రాభిమానము లేదు, ఆ రెండు ఉండవు.
ఎంతసేపు పదవి వ్యామోహం తప్ప.
అంతే, పదవి దోచుకోవటం ఇది తప్ప ఆయనకి ఇంకోటి చేత కాదు కూడా. ఆయన రాజకీయ నాయకుడు కాదు. మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా అదే చెప్తున్నాం. తండ్రి ద్వారా సంక్రమించిన ఆస్తుల్ని ఆ డొల్ల కంపెనీల ద్వారా వచ్చిన దాన్ని వ్యాపారం అంటాడు, వ్యాపారం కూడా నా పేరున లేదంటాడు ఆయన. ఎంతసేపు భార్య పేరునే అన్నీ ఉన్నాయి, సెల్ ఫోన్ కూడా లేదు ఆయన పేరున. మరి ఇంకా ఆయన ఏంటమ్మా మనిషి, రాజకీయ నాయకుడు ఏంటి? కాబట్టి ఆయన అంటే ఏ రకంగానూ రాజకీయాలకి తగని మనిషి. వీళ్ళు అన్ని రకాలుగాను రాజకీయాలకి తగ్గ వాళ్ళు ఎవరు? మన చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మన రేవంత్ రెడ్డి గారు కావచ్చు. అంటే రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు కాబట్టి మన అంటున్నాం మనం, లేకపోతే వాళ్ళు ముఖ్యమంత్రులు, మనకు సంబంధం లేదు, మన సాధారణ ప్రజానీకం మనం. ఏది ఏమైనా కూడా ఇవన్నీ శుభసూచకాలండి. ఎల్లుండి ఎలాగ పార్టీ కార్యకర్తలతోటి పార్టీ నాయకులతోటి కూడా వారు కలుస్తారని విన్నాము. కలిశాక మరి అధ్యక్షుడిని ఎన్నుకుంటారా లేదు కార్యకర్తలతో సంభాషిస్తారా మనం చూడాలి.
తెలంగాణలో అధ్యక్షుడు
తెలంగాణలో తెలంగాణ భవన్కి వస్తారు ఆయన, తెలంగాణ తెలుగుదేశం భవన్ ఏదైతే ఉందో అక్కడికి వస్తారు. ఏది ఏమైనా కూడా ఇవన్నీ కూడా శుభసూచకాలేనండి మనం చెప్పుకోవటానికి. మంచిగానే ఉంటుంది, రెండు రాష్ట్రాలు బాగా అభివృద్ధిలోకి రావాలని కోరుకుందాం.
Right madam, thank you.
Thank you.